ఎవరైతే 10వ క్లాస్ చదువుకొని ఇంట్లో ఖాళీగా ఉంటున్నారో, లేకపోతే రీసెంట్గా 10వ క్లాస్ ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళ కోసం అయితే సెంటర్లో కానిస్టేబుల్ జాబ్ ఉందండి. ఈ కానిస్టేబుల్ జాబ్ కోసం మీరు ఏదో ఇంటర్, డిగ్రీ పాస్ అవ్వాల్సిన అవసరం లేదండి. జస్ట్ 10వ క్లాస్ చదువుకుంటే చాలు. ఈ పోస్ట్ యొక్క నేమ్ ఏంటంటే SSC GD constable అండి. ఇది ఒక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్. ఈ SSC GD constable నుండి మనకైతే 22,400 పోస్ట్ అయితే రిలీజ్ చేశారు. నాకు తెలిసి రీసెంట్ టైంలో ఇదే పెద్ద నోటిఫికేషన్ అండి, ఇంత jobs రిలీజ్ చేయడం. ఈ పోస్ట్కి అప్లై చేయాలంటే మీ వయసు 18 సంవత్సరాల నుంచి 23 సంవత్సరాల మధ్యలో ఉండాలి. అప్లికేషన్ ఫీజు కూడా జనరల్, ఓబీసీ వాళ్ళకైతేనేమో 100 రూపాయలు, ఎస్సీ ఎస్టీకి అయితే అసలు ఫీజే లేదు, వీళ్ళకైతే ఫ్రీ అండి. అప్లికేషన్ లాస్ట్ డేట్ అయితే డిసెంబర్ 31 తారీఖు దాకా ఉందండి. మనకి ఎగ్జామ్ అయితే జనవరిలో ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే రీసెంట్ టైంలో 10వ క్లాస్ చదివిన వాళ్ళు ఉన్నారో, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఎవరైనా సరే అప్లికేషన్కి అప్లై చేయండి ఖచ్చితంగా. ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఎవరైతే 10వ క్లాస్ చదువుకున్నారో, లేకపోతే రీసెంట్గా ఎవరైతే 10వ క్లాస్ పాస్ అయ్యారో, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వాళ్ళకైతే షేర్ చేయండి. వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఈ వీడియో. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం, జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.